M NEWS కి స్వాగతం. మట్టి ఇసుక మాఫియాలు చేసి కోట్లాది రూపాయలు దోచుకున్న పిఠాపురం నియోజకవర్గ YCP నాయకులు నేడు అధికార కూటమి పార్టీలోకి చేరాలని చూస్తున్నారని, వారి ఆటలు ఇక సాగవని, కూటమికి వలస పక్షుల అవసరం లేనే లేదని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ నొక్కి వక్కాణించారు. రాష్ట్రంలో ఎక్కడికక్కడ కూటమి అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలుపొంది అధికారం చేజిక్కించుకోవడం, అలాగే పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుపొందడంతో పిఠాపురం నియోజకవర్గంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా వర్మకు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఏదైతే మేము చెప్పామో ఆస్తులు కూడా పందెం వేసుకోండి దమ్ముంటాయని చెప్పి YCP వాళ్ళకి సవాలు చేయిస్తున్నాం. అరవై నుంచి డెబ్బై వేలు వస్తారు. మరి కార్యకర్తలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొత్తం ఓటు నూటికి తొంభై శాతం ఓటు జనసేన పార్టీకి పడే విధంగా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ పనిచేసింది, అలాగే జనసేన బీజేపీ కూడా పనిచేశారు. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురంలో ఎప్పుడూ కూడా కనీ విని ఎరుగని చరిత్ర వచ్చే విధంగా మరి డెబ్బై వేల మూడు వందల మెజార్టీ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మా కార్యకర్తలందరూ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ చాలామంది కూడా వచ్చారు. ఇక్కడ మరి పరిపాలన పవన్ కళ్యాణ్ గారు వచ్చాక అందరితోటి మీటింగ్స్ చేసి అధికారులు అందరితోటి వ్యవస్థను ఏ విధంగా నడిపించాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి ఆ విధంగా నడిపించే విధంగా పిఠాపురం నియోజకవర్గం ఉంటుంది. ఈవేళ తెలియజేస్తా ఉన్నా, మట్టి మాఫియా డాన్స్ అందరూ కూడా పార్టీలోకి రావడానికి చూస్తున్నారు. పెండెం దొరబాబు దగ్గర ఉన్న టీము, వంగా గీత గారి దగ్గర ఉన్న టీము నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలని సాయి శక్తులా ప్రయత్నం చేసి ఆ ఓటమి చూడాలని ఆనందంతో ఉండి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తల మీద దాడులు చేసి గ్రామాల్లో మా మీద వీధి పోరాటం చేసిన ఈ వ్యక్తులందరూ ఇప్పుడు పార్టీల్లోకి రావాలని చూస్తా ఉన్నారు. ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి వీళ్ళు వస్తారు. తర్వాత అధికారానికి ముందు మళ్ళీ ఎలక్షన్కి వచ్చే ముందు నాలుగు నెలల ముందు వెళ్ళిపోతారు. పిఠాపురంలో ఇది ఆనవాయితీ. ఇప్పుడు పరిపాలించుకోవడానికి జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, బీజేపీ పార్టీకి, కూటమి అభ్యర్థికి ఎవరి సహాయం అవసరం లేదు పవన్ కళ్యాణ్ గారికి. ఈ కూటమితో ఆయన పరిపాలించుకుంటారు. ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ అందరి మీద ఎక్కి పార్టీని డిస్టర్బ్ చేసి ముందు నుంచి కష్టపడి ఉన్న జన సైనికులు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ వీరందరికీ నష్టం కలిగించి ముందుకెళ్లాలని ఒక దురుద్దేశపు ఆలోచన కుట్రతో ఉన్నారు. ఇది అన్ని పార్టీలు ఆలోచన చేసుకుని అధికారం వచ్చాక ఇంకొకటితో పరిపాలించుకోవాల్సిన అవసరం లేదు. మన కార్యకర్తలకి అన్నిటికంటే ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారికి ఆ దమ్ముంది, అంచేత ఇంకొకటి అవసరం లేదు. ఏది ఏమైనా వలసలు పెండెం దొరబాబు దగ్గర నుంచి వలసలు వచ్చినా ఇరు పార్టీలకి చెడ్డ పేరు, నష్టమే. ఎంచేదంటే చెరువులన్నీ మింగేశారు, మళ్ళీ వీళ్ళు చెరువుల కోసం వస్తున్నారు. ఈ నియోజకవర్గంలో మట్టి తవ్వకాలన్నాయి జరగవు, మట్టి వ్యాపారాలన్నాయి జరగవు. ఎంచేదంటే పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీకి సిద్ధాంతాలు ఉన్న వ్యక్తి. ఆ సిద్ధాంతాలకు అనుగుణంగానే పిఠాపురంలో పరిపాలన ఆయన ద్వారా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఇటువంటి వలస పక్షులు, అధికారం కోసం వచ్చే పక్షులు, అధికారం ముందు మనల్ని కత్తులతో నరకడానికి యుద్ధం చేసిన పక్షులు, ఓడిపోవడానికి యుద్ధం చేసిన పక్షులు ఇటు వంగా గీత దగ్గర కానీ పెండెం దొరబాబు దగ్గరికి కానీ ఉన్న ఈ వ్యక్తులు ఎవరు కూడా పార్టీకి అవసరం లేదు. మేము కార్యకర్తలందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉన్నాం. ఆయన పరిపాలనలో పిఠాపురం అభివృద్ధి పదంలో పరుగులెడుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈవేళ వచ్చిన కార్యకర్తలకి మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి విజయంలో మీరందరూ పాలు పంచుకున్నందుకు, అదేవిధంగా రేపు ఆయన వచ్చాక విజయోత్సవం అన్నది భారీగా చేస్తాం. ఆ రోజు మనందరం కలిసి ఆయన గౌరవించాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్తాం. ఈరోజు ముఖ్యంగా పిఠాపురం ప్రజలకి ఒకటి చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు వస్తే నేను మద్దతు ఇస్తానని చెప్పి ఆరు నెలల క్రితమే ఈ నియోజకవర్గ ప్రజలకు చెప్పాను. అలాగే బంగారు పల్లెల్లో పెట్టి గెలిపించిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి తెలియజేశాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో పద్ధతిగా ఈ నా యొక్క గెలుపు మీ చేతిలో పెడుతున్నాను వర్మ గారు అని చెప్పి పబ్లిక్ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆయన పెట్టిన బాధ్యతని ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలన్న ఆలోచనతో, కసి పట్టుదలతో నేను ఏదైతే బంగారం పల్లెల్లో పెట్టిస్తానన్నానో అదేవిధంగా డెబ్బై వేల మూడు వందల ఓట్ల మెజార్టీతో మా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట మేరకు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట మేరకు, ఆరు నెలల ముందు నేను ఇచ్చిన మాట మేరకు బంగారుపల్లెల్లో ఆయనకి విజయం బహుమానంగా పిఠాపురం నియోజకవర్గం మేము అందరం ఇచ్చామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది అసెంబ్లీకి ఎలా వెళ్తాడు, ముట్టుకోలేడు అని రకరకాలుగా చేశారు. మరే కళ్ళజోళ్ళు పెట్టుకుని చూడండి రా, కళ్ళు కనపడకపోతే. పిఠాపురం నుంచి డెబ్బై వేల కిలోమీటర్ల వేగంతో అసెంబ్లీ గేట్లు తన్నుకొని అసెంబ్లీలో మొత్తం రాష్ట్రం గురించి గొంతెచ్చి నాయకుడు, గొంతెత్తి నాయకుడు పవన్ కళ్యాణ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.